ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. అలానే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటి అంటే చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు అది ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చు, ఇది పలానిది అని చెప్పి పేరు పెట్టి అయితే నేను చెప్పనండి. ఎటువంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు, wife and husband, lovers, third party situations కానీ, లేకపోతే ఇంకా ఏవైనా సరే. సో అలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నారనమాట. ఎలా అంటే సో ఒక వ్యక్తి ఎక్కువగా ఇష్టపడతారు, ఇంకొక వ్యక్తి నుంచి అసలు ఎటువంటి సమాధానము ఉండదు. సో కొంతమంది బాగా కమ్యూనికేషన్ చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ బయట పెట్టరు. అలానే కొంతమంది ఏంటంటే అసలు ఎందుకు మాట్లాడతారో తెలీదు, అసలు వాళ్ళ లైఫ్లోంచి ఎందుకు పక్కకి వెళ్ళిపోయి ఉంటారో కూడా తెలియదు అనమాట. సో వీళ్ళతో బాగుంటారు, కానీ సడన్గా ఏమై ఉంటుందో తెలియదు, కానీ వీళ్ళకి కనీసం కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమీ ఉండవు, అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇలా ఒక్క సిచ్యువేషన్ కాదండి, చాలా చాలా సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క ఆలోచనలు కానీ ఫీలింగ్స్ కానీ, మళ్ళీ మీకు రీయూనియన్ ఉందా, మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ కూడా సో తెలుసుకోవాలి అంటే ఈ ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే ఈ నెంబర్ని నేను డిస్ప్లే చేస్తున్నాను. ఎవరికైనా సరే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అన్న వాళ్ళు మాత్రం ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మొత్తం కూడా రీడింగ్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో మెసేజ్ చేయండి మ్యాక్సిమము. ఇన్ కేస్ మీకు మెసేజ్ పాసిబుల్ కాకపోతేనే కాల్ చేయండి, లేదంటే మ్యాక్సిమం మెసేజ్కే ప్రిఫర్ చేయ ప్రిఫర్ చేస్తానన్నమాట నేను. సో మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. సో నెంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను కదండి, ఈ నెంబర్కి అప్రోచ్ చే అప్రోచ్ అవ్వండి. అండ్ ఇప్పుడు నేను చేస్తున్న రీడింగ్ ఏంటి అంటే ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏమీ ఉండదన్నమాట. చాలామంది చూస్తూ ఉంటారు కదా, సో ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయితే వాళ్ళు మా వాళ్ళు మాత్రమే తీసుకోండి. ప్రతి వీడియోలో కూడా నేను ఇది చెప్తున్నాను, చెప్పాలి కూడా, ఇంకా మీద కూడా చెప్తానన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఈ సిచ్యువేషన్ కనెక్ట్ అవ్వచ్చు, కాకపోవచ్చు అనమాట. కానీ వాళ్ళు కొంచెం బాధపడి సో ఇది నాకే, సో ఇలా జరిగిందే అలా తీసుకోకూడదు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ వ్యక్తి మీకు ఎటువంటి కారణం చెప్పకుండా మీ నుండి దూరం అయిపోయి ఉంటారు. కానీ మీకు అసలు ఏమీ అర్థం కాదనమాట. ఎందుకు నా నుండి వెళ్ళిపోయారు, అసలు ఏం జరుగుతుంది తన లైఫ్లో, మళ్ళీ వస్తారా రారా, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకుందాము. మీకు ఏ కారణం చెప్పకుండా మీ నుండి దూరమైన ఈ వ్యక్తి ఎలాంటి వారంటే సెల్ఫిష్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సెల్ఫిష్ అంటే అదే తన గురించి తను ఆలోచించుకుంటారు, చాలా స్వార్థంగా ఆలోచిస్తారు, చాలా జలసీ పర్సను.
ఏదైనా సరే తన వరకు తను కన్ సేఫ్గా ఉండాలి అని చెప్పి అనుకునే పర్సన్ అనమాట. ఏదైనా ఒక సిచ్యువేషన్లో వా వాదనలో జరిగినప్పుడు, మీ మధ్య ఏదైనా గొడవలు జరిగినప్పుడు ఎంతసేపటికి కూడా తన వైపు నుంచి మాత్రమే ఆలోచిస్తారు. తన వైపు నుంచి తప్ప ఒప్ప అనేది మాత్రమే తను అనుకుంటారనమాట. మీ వైపు అసలు తప్పు లేకపోయినా కానీ తనకు అనిపించింది అంటే ఇంకా అలానే ఫిక్స్ అయిపోతారనమాట. అంత జెలసీ పర్సన్ అనమాట. సో ఈ వ్యక్తి నిజంగా చాలా స్వార్థంగా ఆలోచిస్తారండి మీ రిలేషన్షిప్లో అయితే. ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. సో ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటి అంటే మీరు మీతో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన ప్రేమని కానీ, ఎఫెక్షన్ కానీ, ఇంపార్టెంట్ని కానీ, ప్రియారిటీని కానీ ఏదైతే మీరు తనకి ఇచ్చింటారో పాజిటివ్ వేలో ఇచ్చినా సరే అదంతా కూడా తీసుకోకుండా సో మీ నుండి దూరం అయితే అయిపోయారండి. మీకు ఏ కారణం కూడా చెప్పలేదన్నమాట. సో తనంతట తానైతే దూరం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తనేంటి అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇప్పుడు తను రియలైజ్ అయిపోయారనమాట. సో నేను తప్పు చేశానేమో నా పర్సన్ విషయంలో, నేను ఇలా చేసి ఉండకూడదు, నేను నేను ఇలా ఏ సమాధానం చెప్పకుండా పక్కకు వచ్చి ఉండకూడదు, ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారనమాట. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. అయితే ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే ఈ దూరం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఎండ్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలానే పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమనైతే చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారండి. అలానే మీకు ఏమి చెప్పకుండా మీ లైఫ్లో నుంచి మిమ్మల్ని చీట్ చేసి పారిపోయాను, ఇప్పుడైతే ఆ చీటింగ్ కానీ ఇలాంటి క్యారెక్టర్ కానీ ఏది నాకొద్దు, నేను నీతిగా నిజాయితీగా పద్ధతిగా నా పర్సన్తో ఉండాలి అని ఆలోచిస్తున్నారు. అలానే వాళ్ళు మనీ పరంగా కానీ ఏదైనా సరే ఒక గ్రోత్ కోరుకుంటూ ఉంటే ఇప్పుడైతే వాళ్ళు స్టెబుల్గానే ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళు ఏదైనా బిజినెస్ కానీ లేకుంటే వర్క్ కానీ ఏదైనా చేస్తూ ఉంటే అందులో గ్రోత్ కానీ ఫ ఫైనాన్షియల్గా పర్లేదండి, బాగానే ఉన్నారు. సో ఇప్పుడైతే ఈ వ్యక్తి ఏంటి అంటే మీ నుంచి దూరంగా ఉన్న తర్వాత మీ వాల్యూ అనేది చాలా బాగా తెలుసుకున్నారనమాట. సో వెంటనే మీతో మాట్లాడాలి లేదా మీ దగ్గరికి రావాలి, ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారండి. ఎప్పుడైతే మీకు దూరంగా వెళ్ళిపోయారో ఈ వ్యక్తిని ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది అర్థమైపోయిందనమాట. సో ఎప్పుడైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వ్యక్తి నుంచి మీకైతే కమ్యూనికేషన్ అనేది వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో తనైతే తను చేసిన తప్పుని తెలుసుకున్నారు. ఆ తప్పు తెలుసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాధపడుతు బాధపడ్డారనమాట. అలానే ఫాస్ట్లో మీ యొక్క ప్రేమ వాటి విలువ అయితే తెలుసుకున్నారు. సో వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారండి, వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే వీళ్ళు అన్ని విధాలుగా బాగున్నారండి, మంచి పర్సన్గా మారిపోయారనమాట. ఈ ఈ వ్యక్తిలో ఉన్న పొసెసివ్నెస్ కావచ్చు, జెలసీ కావచ్చు, మూర్ఖత్వం కావచ్చు, మొండితనం కావచ్చు, ఏదైనా సరే అన్నీ కూడా వదిలేసి ఇక మీద మంచిగా మానవత్వంతో మీరు ఇచ్చే ప్రేమను తీసుకుంటూ మీకు ప్రేమనివ్వాలి, ఒక ఛాన్స్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. సో ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా సరే వాళ్ళ నుండి మీకు ఆ ఛాన్స్ అనేది వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి.
అలానే వీళ్ళు మీకు ఏమి చెప్పకుండా మీకు దూరం అయ్యారు కాబట్టి చాలా ఎక్కువగా అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఒక ఛాన్స్ ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ముందులాగా ప్రేమ, మీరు ఎంత ప్రేమ అయితే ఇచ్చారో అంత ప్రేమ తిరిగి మీకు ఇవ్వాలి అని చెప్పి అనుకున్నారనమాట. ఎవరైనా ఫ్రెండ్స్, ఎవరి లైఫ్లో అయినా సరే ఒక పర్సన్తో మన ఏమంటారు, మన అనుబంధం అనేది దగ్గరగా ఉన్నప్పుడు కంటే కూడా వాళ్ళు కొంచెం దూరం అయినప్పుడే ఆ వాల్యూ అనేది తెలుస్తుంది. అది ఏ సిచ్యువేషన్లో అంటే నిజంగా ఒకరి మధ్య ఒకరికి ఎమోషనల్ అటాచ్మెంట్ కానీ లేకపోతే అండర్స్టాండింగ్ అనేది ఉండి కూడా జస్ట్ యుగోతో లేదా ఒక జెలసీతో కావచ్చు, లేదా ఇంకా వేరే ఏదైనా కావచ్చు. సో వాటి వల్ల ఒక సెల్ఫిష్గా బిహేవ్ చేసే వాళ్ళకి మాత్రమే సో దూరమైనప్పుడు వాల్యూ అనేది తెలుస్తుందండి. కొంతమంది దొంగ ప్రేమలు, దొంగ నాటకాలు, అంటే ప్రేమ లేకపోయినా ఉన్నట్టు నటిస్తూ జస్ట్ అలా ఉంటూ వాళ్ళు దూరం అవుతారు కదా. సో వాళ్ళ వాళ్ళు ఏంటంటే మీరు దూరం ఉన్న ఆ వాల్యూ అయితే ఎప్పటికీ తెలుసుకోలేరనమాట. నిజంగా నిజాయితీగా ఎమోషనల్ బాండింగ్ ఉండి వాళ్ళ మధ్య ఒక మంచి డీప్ కనెక్షన్ ఉంటే మాత్రము ఖచ్చితంగా దూరం అయినప్పుడు ఆ పర్సన్ యొక్క వాల్యూ కానీ వాళ్ళు ఇచ్చే ప్రేమను కానీ మిస్ అవుతారండి. తిరిగి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఆ పర్సన్ అయితే అనుకుంటారండి. సో అలా వాళ్ళ వాళ్ళకి అనిపించలేదు, అలా ఆ పర్సన్స్ అనుకోలేదు అంటే నిజంగా ఇంక వాళ్ళ మధ్య బాండింగ్ అనేది లేదు. జస్ట్ ఏదో ఉన్నారులే, మాట్లాడుతున్నాంలే, సో మనకు అవసరం లేదు, పక్కకు వచ్చేసాము అనే మైండ్ సెట్తోనే ఉంటారు. కానీ అర్థం చేసుకొని మళ్ళీ మన లైఫ్లోకి అయితే రారండి. మీకు మీ పర్సన్కి మధ్య ఉన్నది నిజంగా ఎమోషనల్ బాండింగా, లేకుంటే నిజమైన లవ్వా, ఏయో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి దూరం అయిపోయారా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోండి. అలా తెలుసుకున్నప్పుడు నిజమైన ప్రేమ అని అనిపించినా, నిజమైన ఎమోషనల్ అటాచ్మెంట్ అని అనిపించినా కానీ వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. ఒక రోజు కాకుంటే ఒక నెల, ఒక నెల కాకుంటే ఒక సంవత్సరమైనా వెయిట్ చేయండి. అదే వాళ్ళ ప్రేమ నిజం కాదు, ఏదో స్వార్థము, ఇంకేదో అవసరం కోసమే మనతో ఉన్నారు అని మీకు అనిపించినప్పుడు వాళ్ళ కోసం వెయిట్ చేయడం అనవసరము, మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అనమాట. అండ్ హోప్ ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే వస్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. మీకు కూడా ఒక మీ పర్సనల్ వ్యక్తిలో కావచ్చు, మీ లైఫ్లో కావచ్చు, ఏదైనా సరే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. జై సాయిరామ్.